ఉన్నారు. తీన్ సవాల్ కి జవాబ్ మే పహలా సవాల్ సార్, నియోజకవర్గంలో ఎంతమంది రైతులు లబ్ధి పొందారు?
ఈరోజు ఇందాకే చెప్పినట్టు ప్రాంతం అభివృద్ధి చెందేదానికి రైతు రాజ్యం, రైతన్నలు బాగుంటేనే అనేది జరిగేదానికి కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్పారు, మనం ఇచ్చిన ప్రకారం మాట ప్రకారం పథకాలన్నీ సమకూర్చి ఇస్తామని. తొలి విడతలో అన్నదాత సుఖీభవ కింద ఆగస్టు రెండో తారీఖున ఏడు వేల రూపాయలు మనం ఇచ్చినాం. మరియు తర్వాత విడతలో ఈరోజు పంతొమ్మిది అని సంకల్పం చే చేకూర్చినప్పుడు మనం ముఖ్యమంత్రి ఒకటే చెప్పారు, నేను పుట్టపర్తికి పోయి కడప జిల్లాకు వచ్చి కమలాపురంలో అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు అందరూ అన్నదాతలకి సమకూరుస్తామని. ఈరోజు బద్వేల్ తాలూకాలో మనకి ఇరవై మూడు కోట్ల వ్యయంతో దాదాపు ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది రైతులకి మనం ఈరోజు లబ్ధిదారులుగా సమకూర్చే విశేషం తెలిసిందే. ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు ఈరోజు సంతోషమైన విషయం ఏంటంటే, ఆ రోజు మనం కలసపాడులో మొదలుపెట్టినప్పుడు అనేక రైతన్న సమస్యలు, ఆ రైతన్న సమస్యలు క్రమవారీగా మనం ఎక్కడెక్కడ ఇంటూ ఇంటూ ఏమేమి ఆన్లైన్ సమస్యలు కానీ, లేదంటే భూములు ల్యాండ్ టైటిలింగ్ కానీ, ఎల్పిఎం కానీ, ఒకరి పేరు మీద ఒకటి ఉండేటి కానీ అన్ని సమస్యలు ఉన్నప్పుడు మాకు పిఎం కిసాన్ కానీ లేకపోతే అన్నదాత సుఖీభవ పడట్లేదన్న. ఈరోజు సంతోషమైన విషయం ఏంటంటే, ఆ రోజు చివరి మండలంగా మనం గోపురంకి వస్తే ఇక్కడ వెళ్ళిన రైతన్నలతో మళ్ళీ మాట్లాడే విశేషం నాకు సంతోషంగా ఈరోజు అతన్ని అడుగుతుంటే, అన్న ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నా అకౌంట్లో రెండు వేల రూపాయలు పిఎం మోదీ గారిది, ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారిది పడింది. సకాలంలో ఇప్పుడు మనకి టైంగా మనకు ఇది అందుబాటులో తీసుకురావడం నాకు ఉపయోగకరం. ఎందుకంటే నేను చేసే రెండు ఎకరాలు కానీ, నా తమ్ముడు మేమందరం ఐదు ఎకరాలు కానీ మేము చేసేది ప్రతి ఒక్కరికి లబ్ధి పొందినామన్న సంతోషంగా చెప్తాను.
తీన్ సవాల్ కి జవాబ్ మే దూసరే సవాల్, బద్వేల్ నియోజకవర్గంలోని అతి పెద్ద చెరువు పెద్ద చెరువు. పెద్ద చెరువును మనం సరిగ్గా వాడుకుంటే, నీటిని నిల్వ ఉంచుకుంటే ఏడాదికి మూడు సార్లు పంట పండియచ్చు. కానీ గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పెద్ద చెరువును అలాగే వదిలేశారు. మీరు గతంలో చూసుకున్నట్లయితే దివంగత మంత్రి కీర్తిశేషులు బిజివేముల వీరారెడ్డి గారు ఆనాడు తెలుగుగంగ ప్రాజెక్టుకు పునాది వేశారు. సో మనం ఎందుకు పెద్ద చెరువును అలా వదిలేస్తున్నారు? ఏ ప్రభుత్వం వచ్చినా మీరు సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడడం కానీ ఈ యొక్క విషయాన్ని మీరు నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్ళగలరా?
ఈరోజు మీ అందరికీ తెలిసిన విశేషం, కూతంత దూరంలో బ్రహ్మంసాగర్ ప్రాజెక్ట్ ఉంది. ఆనాడు పెద్దాయన వీరారెడ్డి గారు మా ప్రాంతం మనందరు రైతన్నలతో కలిసి పనిచేస్తున్నాం, ఈ ప్రాంతం ఎండిపోకూడదంటే ఈ ప్రాజెక్టు బ్రహ్మంసాగర్ ఉంటేనే, ఆ రోజు మీకు పూర్వం తెలిసింటే మఠం మండలం కూడా మన దగ్గరే పా పార్ట్గా ఇక్కడ ఉండే. ఈ విశేషంలో ఈ ప్రాజెక్టు మన ప్రాంతానికి వస్తే ఇక్కడ దాదాపు ఈరోజు రెండు వందల పైబడి చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నీ నింపితే బద్వేలు సస్యశ్యామలంగా ఉంటుంది అనేది ఆ రోజు ఆయన అనుకున్నారు. ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావుతో కలిసి ఇది ఖచ్చితంగా చేయాలా, ఆ తర్వాత అమ్మ కానీ ఆ రోజు వీరారెడ్డి గారు కానీ ఒకటే పని, ముఖ్యమంత్రి అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రాజెక్ట్ నేను ఈరోజు ఏ పని చేసినా కానీ బద్వేల్లో ఈ రైతన్నలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడితేనే ఇది ఉపయోగకరం అని చెప్పి. మన అందరం మెట్ట ప్రాంతం వాసులం, మనందరికీ తెలిసిన విషయం. ఈరోజు Brahmam Sagar left canal right canal రెండు ఉన్నా కానీ కేవలం ఆయకట్టు ముప్పై వేల ఎకరాలకే ఉంది. కేవలం నువ్వు చెప్పినట్టు పెద్ద చెరువు అనే కాదు, అనేక చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నీ ఎక్కడైనా కానీ మనం చూస్తే ఇరిగేషన్ కానీ ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అప్పట్లో అయినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అని నీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే కేవలం నువ్వు ఎక్కడ చూసినా కానీ వాళ్ళకి ఎందుకో ఆ ప్రాంతం మీద గత ఇరవై ఏళ్ళుగా పాలక మండలి వాళ్ళు వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఉన్నా కానీ వాళ్ళకి ఎందుకో నీళ్లు ఎట్లయినా లెఫ్ట్ కెనాల్కి వదిలితే ఎట్టి తిరిగి ఆ రెండు మూడు మండలాలకి ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి. కానీ వాళ్ళు అన్ని ప్రాంతాలు ఒక రకంగా చూడలేదు. ఈరోజు మనం ఒక మంచి ప్రణాళిక తయారు చేసుకొని ఇక్కడ రోసన్న గారు కూడా ఉన్నారు, అందరం కలిసి మేము ఒక ప్రణాళిక చేసి అన్ని చెరువుల్ని ఏ విధంగా అనుసంధానం చేస్తూ చెరువులన్నింటినీ అభివృద్ధి చేస్తూ అన్నిటికీ నీళ్లు తీసుకొని రావాలంటే ఈరోజు దేవుని దయ వల్ల మరియు శ్రీశైలం జలాలు కానీ ఈరోజు ఈ తాలూకాలో తెలుగుగంగా నీళ్లు సాగు కానీ తాగునీళ్ళు తాగుతున్నారంటే ఆ రోజు పెద్ద ఆయన వీరారెడ్డిని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తే ఈ సకాలంలో కానీ ఈ టైంలో వాన రావడం, ఆ వానకి మనం ముందు చూపుతో ఈ చెరువులు కానీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక చెక్ డ్యాములు నీరు చెట్టు కింద కానీ ఇవన్నీ చేయడం వల్ల నీళ్లు నిలవగడుతున్నాం. ఈ నీళ్లు నిలవగట్టడం వల్ల కరువు ప్రాంతంగా బద్వేలు ఉండకుండా ముందుకు పోతుంది. కాబట్టి ఈరోజు నూట యాభై పైబడి చెరువులు నింపగడం జరిగింది. ఈరోజు మిగిలిన యాభై చెరువులు కూడా యాభై శాతమే నిండాయి. వీటిని ఏ విధంగా మనం అనుసంధానం చేసి నింపాలో రైతన్నలకు అందరికీ అందుబాటులో తీసుకొని రావాలనే ప్రణాళిక మీద పూర్వోదయ కింద త్రిబుల్ ఆర్ కింద కూడా మనం ఫండ్స్ సమకూరుస్తున్నాం. ఈరోజు మీకు మొన్ననే నేను చెప్పాను, గత ప్రభుత్వంలో కేవలం మనం టెంకాయ కొట్టి మట్టి పని చేసి వదిలేసే పరిస్థితి కాకుండా కనీసం లిఫ్ట్ ఇరిగేషన్స్ మీరు చూస్తే ట్రాన్స్ఫార్మర్లు, గేట్లు, రోపులు కూడా ఇవ్వలేదు. మనం ఈరోజు మీరు చూడండి అన్ని శాంక్షన్ చేసేసి టకటక పూర్తి చేస్తున్నాం మనము. అది కలసపాడు కానీ, మునెల్లి కానీ, గంగనపల్లి కానీ మనము ఈ ప్రాంతంలో కేవలం నేను మేము అంటున్నాం చర్చకు సిద్ధం, మేము మీకు చెప్పాలా, మాట్లాడాల్సిన అవసరం ఉంది. కేవలం అప్పటికప్పుడు తూతు మంత్రగా చేస్తే ఈరోజు వరిగుంట్ల కానీ లేదంటే కా కాశీనాయన మండలంలో మనం రెండు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది కానీ దాన్ని మళ్ళీ మొదలుపెట్టాం. మీరు అన్ని ఫండ్స్ వదిలేశారు. ఆ కలసపాడులో చేసిన దానికి కూడా బిల్స్ ఇవ్వలేదు, ఏది లేదు, అన్నీ పూర్తి చేయలేదు మనం. అందుకే ఈరోజు సమగ్రంగా అభివృద్ధి చేయాలా, అన్ని ప్రాంతాలు అన్ని మండలాలకి రైతన్నలు కానీ ఇక్కడ ఉన్న సాగు త్రాగునీరుకి శాశ్వత పరిష్కారం ఇవ్వాలనే దిశలోనే మనం ముందుకెళ్తున్నాం.
తీన్ సవాల్ కి జవాబ్ మే తీసరా సవాల్ సార్, ఇప్పుడు ఉపాధి హామీ కూలీలు ఉన్నారు, వారిని రైతన్నలకు అనుసంధానం చేస్తే మేము ఒక రైతుతో మాట్లాడటం అయితే జరిగింది. ఇప్పుడు మాకు కూలీలు ఇచ్చే బదులు ఒక ఇంట్లో ఎలాగ రైతు ఇంట్లో కూలీ ఉంటారు, ఉపాధి హామీ కూలీని అనుసంధానం చేసినట్లయితే వారికి ఎటువంటి నష్టం రాదు. ఈ విషయాన్ని మీరు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి రైతులకు అలా ఉపాధి హామీలో వారికి ఇద్దరికి ఏదైనా మేలు చేయగలరా?
ఈరోజు దేశంలో ఇంతకుముందు నుంచి ఈ ఉపాధి హామీ మహాత్మా గాంధీ నరేగా స్కీమ్ అనేది ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం. అనేక విధంగా కన్వర్జెన్స్ స్కీమ్ తీసుకొని వచ్చినారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు చూసింటే ఉపాధి హామీని ఎక్కువ శాతం మనం రోడ్లు, సీసీ రోడ్లకు కానీ, లేదంటే స్కూల్ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, లేకపోతే స్కూల్కి కాంపౌండ్ వాల్స్ కానీ, లేదంటే అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ అనేక విషయాల్లో కన్వర్జెన్స్ తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు నారా లోకేష్ గారు తీసుకొని వచ్చేయడం జరిగింది. ఆ రోజు ఈ దానికి శ్రీకారం చుట్టినాం మనం. దాన్ని అదే విధంగా గత ప్రభుత్వం కూడా కేవలం అదే నరేగా కింద పూర్తి విడతలో అన్ని సచివాలయాలకు కానీ లేదంటే వాళ్ళు తీసుకునే స్కూల్ బిల్డింగ్స్కి నాడు నేడు కిందే పూర్తి చేశారు. కానీ ఈరోజు మనం మళ్ళీ అదే నరేగాని అనుసంధానం చేస్తూ మనం అనేక విషయాల్లో వాడుతున్నాం. ఏ విధంగా వాడుతున్నాం ఈ నరేగాని మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు మన తాలూకాలో మొట్ట విడతలో పద్నాలుగు కోట్లు సీసీ రోడ్లు వస్తే, రెండో విడత మరియు మూడో విడత కలిపి ఇప్పుడు కలెక్టర్ గారు ప- పది మరియు ఇరవై మూడు కోట్లు అంటే ముప్పై మూడు కోట్లు రెండు మూడు విడతల్లో ఇస్తూ, ఫస్ట్ విడతలో పద్నాలుగు కోట్లు మనం నరేగాలో ఇచ్చాం. ఈ నరేగా పథకం ఎంతన్నా వాడుకోవచ్చు. ఈరోజు జిల్లాలో కానీ ఫస్ట్ ప్లేస్లో మన దగ్గర లేబర్ కాంపోనెంట్ ఎక్కువ జనరేట్ అవుతుంది. ఈ మెటీరియల్ కాంపోనెంట్ అనుసంధానం నువ్వు అన్నట్టు చేసుకుంటే మనం ఎంతమందికైనా ఉపయోగపడవచ్చు. ఈ ఉపయోగం మనం ఎక్కడ చేస్తున్నామంటే, ఈరోజు హౌసింగ్ శాంక్షన్ అయింది ప్రతి ఒడికి పేదవాళ్ళకి ఇండ్లని. ఇండ్లు కట్టుకునేటప్పుడు ఈ వీళ్ళు కూలిని వాళ్ళ ఇంటి మీద ఉపయోగించవచ్చు. అదే విధంగా నువ్వు చెప్పినట్టు ఇది ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఎందుకంటే రైతులు కూడా అనుసంధానం చేయాలి. వాళ్ళు ఇక్కడ రైతు కూలీలుగా వాడుకునే బదులు వాళ్ళకు ఉంటే పెట్టుబడిగా పెట్టే వాళ్ళకి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. వీళ్ళని ఉపయోగపెట్టుకొని ఎక్కువ పొలం కానీ చేయొచ్చు అనేది అది త్వరలో అమలు అవుతుందని నేను అనుకుంటున్నా దాన్ని. ఎందుకంటే ఇది ఆ, ఇద్దరు ముఖ్యమంత్రి మరియు ప్రధానమంత్రి వాళ్ళిద్దరు చర్చించి చేయాల్సిన విషయం కాబట్టి అది మేమందరము కోరుతున్నాం. ఎందుకంటే అప్పుడు కూడా అందరూ కోరి కోరినారు, మన అందరం కూడా అదే తెలియజేసాం.
సో thank you sir, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చినందుకు. Thank you sir.